హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రేపట్లో కూరగాయల రేట్లు అయితే చాలా బాగా పెరిగిపోయాయండి. అందులోనూ టమోటా అయితే కొనలేకపోతున్నాం కదా. అటువంటప్పుడు టమాటా కానీ ఎటువంటి మసాలా యూజ్ చేయకుండా చిక్కటి గ్రేవీతో ఉండే ఈ కర్రీ మనమైతే చపాతీలో కానీ అలాగే రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మరి ఆ రెసిపీ ఎలానో చూద్దామా? ముందుగా ప్యాన్ తీసుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, అవి తీసుకొని కొంచెం మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ ఆయిల్లో వేసుకొని కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేదాకా నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇదిగో చూసారా, ఇలాగ వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న ఎగ్స్ అన్ని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే 2 నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా వేగిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం ఇలాగా పొడుగ్గా కట్ చేసి వేసామంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తినేటప్పుడు అవి పక్కకు తీసేస్తారు. అలాగే అందులోనే కొంచెం మనం కావలసినన్ని 2 మునక్కాయలు ఇలాగ కట్ చేసుకొని ఉల్లిపాయలు మునక్కాయలు బాగా వేగనివ్వాలండి. ఇదిగో కొంచెం అవి వేగటానికి ఉప్పు వేసి చక్కగా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే ఈ రెసిపీకి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అవన్నీ కలిపి ఒక 2 నిమిషాలు అవన్నీ వేగనివ్వండి. ఇదిగో చూసారా, ఇలాగా వేగిపోయాయి కదా.
ఏ రెసిపీకైనా మనకి ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. అవి వేగితేనే ఆ రెసిపీ టేస్ట్ అయితే బాగుంటుంది.
ముందుగానే అందులో కొంచెం పసుపు, అలాగే కారం, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగా వేసుకున్న తర్వాత అందులోనే అదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ తీసుకొని ఇలాగా వేసేయండి. ఈ గ్రేవీ అంతా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి గ్రేవీకి సరిపడినంత ఉప్పు కూడా ఇలాగా వేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలాగా మరగనివ్వండి. మరిగేటప్పుడే ముందే మనం కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క వేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం అందులోనే ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి కూడా వేసి ఆ పులుసంతా మనకి ఆ గుడ్లలోకి ఇనికిపోతూ ఉంటుందండి ఎగ్స్లోకి. చక్కగా ఇలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా మనం ఏమీ వేసే పని లేదండి, సిమ్లోనే పెట్టుకొని పులుసు అంతా మనం మరగనిచ్చామంటే ఆ గుడ్లలోకి పులుసు అంతా వెళ్ళి గుడ్లు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి ఎగ్స్. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఎటువంటి మసాలా కానీ ఎటువంటి టమోటా కానీ లేకుండా ఇటువంటి రెసిపీస్ మనం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉన్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఎక్కువ ఎక్కువ మసాలాలు కాకుండా ఎటువంటి టమోటా లేకుండా చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఈసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే ఎలాగ కుదిరిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అన్నట్టు ఈ వీడియో మీకు నచ్చితే please subscribe to our channel mee telugu ammai manu. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.